ఎలక్షన్ ముందేమో ఉచిత ఇసుక ఉచిత ఇసుక అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి కొన్ని రోజుల ముందుగా నుంచే ఉచిత ఇసుక ఉచిత ఇసుక అని చెప్పి జనాల్ని పూర్తి స్థాయిలో మభ్యపెట్టే కార్యక్రమం అయితే జరిగింది. అధికారంలోకి వచ్చాక ఇసుక ఉచితమే, కానీ లోడింగ్కి రవాణాకి ఛార్జెస్ మీరే పే చేసుకోవాలి అని చెప్పి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతా దిగిపోతా 80 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. ఇసుక పాలసీ వీళ్ళు కొత్తగా తెచ్చేలోపే దాదాపు నెలన్నరకే 40 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక అనేది మొత్తం హాంఫర్ట్ అయిపోయింది. ఇంకా మిగిలిన 40 లక్షల మెట్రిక్ టన్నులు అక్కడ ఉంది. ఈలోపు ఈ ఉచిత ఇసుక ఏదైతే చేస్తా ఉన్నారో ఐదు అని చెప్పి పాలసీ కొత్త తీసుకొచ్చేసి గత ప్రభుత్వం మీద ఇప్పుడు అధికంగా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఒక్కసారి నేను చాలామందిని కూడా కనుక్కున్నా, ఇసుకని సరఫరా చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో నేను మాట్లాడాను. ఏంటన్నా పరిస్థితి అంటే, మా లారీ పంపించి 4 రోజులు అయింది, ఇప్పుడు రాలేదు, లారీ బాడిగ నానెత్తినే పడిద్ది, అక్కడ ఇసుకేమి ఇయ్యకపోతుండే, సరఫరా ఏం లేట్ అవుతుండే, రెండోది ఆ టన్నేజ్ ఎత్తిన దానికి లోడింగ్ ఇటు ఇటు రేట్లన్నీ వాసిపోతుండే, ఏంటి పరిస్థితి అర్థం కావట్లేదు ఐదు అని చెప్పి ఆయన అంటున్నాడు. కానీ ఇటువంటి ఘటనలు రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఇసుక రేట్ల విషయంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అధికారులకు కూడా చెప్పాడు కలెక్టర్ సమావేశంలో, మొత్తం మీరే హ్యాండిల్ చేయండి, ప్రభుత్వానికి మచ్చ అయితే తేకూడదు ఐదు అని చెప్పి వాళ్ళని అధికారులను అయితే హ్యాండిల్ చేశాడు. తర్వాత కొల్లు రవీంద్ర గారు కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లాకి వెళ్ళి మీ వల్ల మా చెడ్డ పేరు వస్తుంది స్వామి ఇసుక గుండా, మీరు ఏదో చేయండి ఐదు అని చెప్పి అధికారులు మేము పడ్డారు. కానీ వీళ్ళు తీసుకునే నిర్ణయాలు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి, కానీ వాళ్ళేం కొత్తగా ఏం చేస్తారా? ఒకసారి ఈ ఇసుక సంబంధించిన లారీ డ్రైవర్లు వాళ్ళ నోట్లతో మాట్లాడాక, అంటే వాళ్ళు చెప్పిన వినిన తర్వాత నేను మాట్లాడతాను, ఒకసారి చూడండి.
విశాఖ జిల్లా ప్రజలకు, లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులకు, విశాఖ జిల్లా ఆల్ లారీ ఓనర్స్ సభ్యులకు అందరికీ నేను తెలియపరుచుకుంది ఏంటంటే, లంకెలపాలెం ఇసుకకు వచ్చామండి.
విశాఖ జిల్లా.
చంద్రాన్న ఇసుక్కి ఇక్కడ ఇసుక బళ్ళకి వచ్చి 4 ఇవాళకి 5వ రోజు అండి. మా ఓనర్ గారు ఇచ్చిన డబ్బులు అయిపోతే ఇంక నాకు వేరే గత్యంతరం లేక ఇక్కడ ఇగో డీలక్స్ 10 రూపాయలకు 3 చొప్పున అమ్ముకొని తిరుగుతున్నానండి. కనీసం మా డ్రైవర్లు కూడా నన్ను స్పందించట్లేదు. నా దగ్గర కొనడం మానేసి పక్కన షాపుల దగ్గర తప్పించి నా దగ్గర కొనట్లేదండి. ఆ షాపుల దగ్గర ఉన్న డీలక్స్లు అవే, నా దగ్గర ఉన్న డీలక్స్లు అవే. కనీసం కనికరం లేదండి మా డ్రైవర్లకి, జాలి దయ ఏమీ లేదు సార్. ఇవాళకి 4వ రోజు అండి. రాత్రి 9వ బండి కింద ఉన్న మా బండి ఇప్పుడు 66వ బండి అయిందండి. దీనిపై మీరు తక్షణమే యాక్షన్ తీసుకొని నాకు న్యాయం చేయాలి సార్. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గనుల శాఖ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి నా యొక్క విజ్ఞప్తి అండి. మా లారీ డ్రైవర్లు లారీలు తోలడం మానేసి ఇక్కడ వారం రోజులు అవుతుందని బళ్ళు పెట్టి డీలక్స్లు అమ్ముకుంటున్నానండి. కనీసం నన్ను కనికరించండి. ఇంటికాడ పిల్లం పిల్లలు వదిలేసి వచ్చి ఇప్పుడు 4వ రోజు నా అవతారం చూడండి. నా ప్యాంటు, నా షర్టు, నా మొఖం కనీసం నేనైనా గుర్తించి నన్ను నమ్మానండి. 50 రూపాయలు నేను పెట్టిన పెట్టుబడి 300 అండి. ఈ 3 డీలక్స్ల ఖరీదు 10 రూపాయలండి కేవలం. దీన్ని మీరు ఎలాగైనా సరే తీసుకొని నా రాత్రి 9వ బండి ఉంది, ఇవాళ 62వ బండి వచ్చింది. దీన్నైనా సరే మీరు గమనించి నాకు న్యాయం చేకూరుస్తారని మనం చేసుకుంటున్నాను.
ఇసుక డ్రైవర్లు ఏదైతే టిప్పర్లు ఇట్లా లారీలు తీసుకెళ్తారు కదా, వాళ్ళ పరిస్థితి అంటే రాష్ట్రంలో ఇసుక కొరత అనేది ఉంది అనేది కనపడుతుందా, లేకపోతే ఇసుక ఉన్నా కూడా వాళ్ళు బ్లాక్ మార్కెటింగ్ అనేది ఆంధ్రజ్యోతి రాసినట్టు అలా జరుగుతుందా, ఏం జరుగుతుందో స్పష్టంగా అయితే జనాలకు తెలియాలి. ఈరోజు దిశ పేపర్ అని చెప్పి అది కూడా రాసింది. విశాఖపట్నంలో గత ప్రభుత్వంలో 12 టన్నులు ఇసుక 12,000, ఇప్పుడు అదే 12 టన్నుల ఇసుక విశాఖపట్నంలో 18,000గా ఉంది, సారీ 20,000గా ఉందని చెప్పి దిశ పేపర్లో కూడా రాశారు. ఇవన్నీ చూస్తుంటే బ్లాక్ మార్కెట్ ఎక్కువ ప్రోత్సహిస్తున్నట్టు కనపడతా ఉంది. వీళ్ళు వెయిట్ చేయటం కానీ, ఇసుక రేట్లు అలా పెరగటం కానీ, మన ఆంధ్రజ్యోతిలోనే రాశారు ఒక ఆర్టికల్. మంత్రి పాలకొల్లు ఎమ్మెల్యే ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకి దాదాపు నెలకి ఏదైతే ఇసుక రూపాన్ని రోజుకి 12 లక్షల ఆదాయం ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి 5 అని చెప్పి ఆ ఇసుక సరఫరా చేసే ఏజెంట్లు ఎవరైతే కూర్చోబెట్టారో వాళ్ళు అక్కడ రాసి ఎమ్మెల్యే గారికి రోజు 12 లక్షలు డబ్బులు కట్టాలి 5 అని చెప్పి మాట్లాడారు. అంటే ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఇసుకలో ఏదో జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాడు తొలి 4 నెలలు వరదలు అవన్నీ వచ్చి ఇసుక సరఫరా కొద్దిగా లేట్ అయితే పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో సభ పెట్టి ఇసుక అది ఇది ఎంతమంది అయిపోతున్నారు ఐదు గందరగోళం చేశారు. అరే బాబు మేము పాలసీ తెస్తున్నాం, ఒక పక్క వరదలు వచ్చినాయి తీసేది అక్కడ స్టోరేజ్ ఉంచుకోవాలా ఐదు అని చెప్పి చెప్పినా కూడా పవన్ కళ్యాణ్ గారు నానా యాగి చేశారు. మరి దీనిపైన ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా ఇంతవరకు స్పందించకపోవడం మాత్రం బాధాకరమైన విషయం. ఎట్లా మీరు చెప్పే మాటలకు మీరు చేసే పనులు తేడా కనపడాలి కదా.